దేశం మొత్తం మీద ఎన్నికల పోటీలు అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. భారతదేశం మొత్తం మీద అటు ఎన్డీఏ కూటమి, ఇటు ఇండియా కూటమి రెండు శిబిరాలుగా ఏర్పడి పోటీ చేస్తున్నాయి. ఈ రాష్ట్రానికి సంబంధించి కమ్యూనిస్ట్ పార్టీ ఇండియా కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులను సపోర్ట్ చేయాలి. ఇండియా కూటమిలో భాగస్వామిగా ఈ రాష్ట్రంలో ఒక 10 అసెంబ్లీ స్థానాలకు, 2 పార్లమెంటు స్థానాలకు పోటీ చేయాలని చెప్పి రాష్ట్ర సమితి నిర్ణయం చేసింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక నియంతృత్వ పోకడకు గతం నుంచి పెద్ద ఎత్తున CPI పోరాటం చేసింది. కార్మిక వర్గాన్ని తీవ్రంగా అణిచేసింది, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. చూసాం, anganwadi, ASHA, mid day meals, municipal వర్కర్లను ఎంత తీవ్రంగా వాళ్ళను అమానుషంగా అణిచివేసినటువంటి సంఘటనలు చూస్తున్నాం. ఆయన వచ్చినప్పటి నుంచి ఇసుక సమస్యతో భవన నిర్మాణ కార్మికులకు సమస్యలు సృష్టించాడు, ఉపాధి లేకుండా చేశాడు. అభివృద్ధి శూన్యం. పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడుందో అక్కడే ఉంది. అమరావతి అందరూ అంగీకరించినటువంటి అమరావతిని నీరుగార్చాడు. దాన్ని అక్కడ అమరావతి మూడు రాజధానుల పేరుతో అక్కడ అభివృద్ధి లేకుండా దాన్ని రాజధాని లేని రాష్ట్రంగా మార్చాడు. కొత్త ఫ్యాక్టరీలు లేవు, ఉన్నటువంటి ఫ్యాక్టరీలు కూడా తరిమేసినటువంటి పరిస్థితి. భవిష్యత్ ఆ విపరీతమైన అప్పులు చేసి ప్రజలపైన ఒక్కొక్క మనిషికి 1,00,000 రూపాయలకు పైన ఈరోజు అప్పుల భారం పడేటువంటి పరిస్థితుల్లో చూస్తున్నాం. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అది వచ్చినప్పటి నుంచి దాదాపు 60% 70% ధరలు పెరిగినాయి. దానికి ప్రత్యక్ష ఉదాహరణ 450 సిలిండర్ 2014లో ఉంటే ఈరోజు 1200 వరకు పెంచి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి 200 తగ్గించాడు. పెట్రోల్ ధర పెంచి మళ్ళీ 2 రూపాయలు 3 రూపాయలు నామకే వస్తే కంటి తుడుపుగా తగ్గించడం జరిగింది. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర తరిగినా ఇక్కడ తగ్గించేటటువంటి పరిస్థితుల్లో లేదు. దేశం మొత్తం మీద మైనారిటీలపైన ఇతరులపైన దాడులు చేస్తున్నారు. ఈ విధంగా ఆయన ఏకపక్ష నియంతృత్వ పాలన కొనసాగిస్తున్నారు. అటు బీజేపీ కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి రెండు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నియంతృత్వ పోకడలు అవలంబిస్తున్నాయి కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలు ఓడించాలని చెప్పేసి అనేటువంటి పద్ధతుల్లో రాష్ట్ర సమితి CPI నిర్ణయం చేసింది. అందువల్ల దీన్ని కట్టుబడి పనిచేయాలనేటువంటి పరిస్థితుల్లో చేస్తున్నాం. అందుకోసం ఈ ఎన్నికలకు ప్రిపేర్ చేసి ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించడం కోసం మనం తిరుపతిలో కూడా సిపిఐకి అవకాశం ఇస్తే CPI పోటీ చేయడం, సిపిఐకి లేనప్పుడు మనం ఇది ప్రాథమికంగా CPI ఇక్కడ పోటీ చేసి, ఎందుకంటే అనేక రకాల CPI పోటీ చేసేటువంటి అర్హత ఉంది. నిజంగా ఇక్కడ ఏ పార్టీకి లేనటువంటి పద్ధతుల్లో CPI ఈ టౌన్ అభివృద్ధి కోసం కానీ, లేకంటే తిరుపతిలో ఉన్నటువంటి పేద ప్రజలకు గూడు కల్పించడంలో కానీ, అటు ఈ ఆటో కార్మికులు కావచ్చు, వీధి విక్రయదారులకు కావచ్చు, లేదా చిన్న చిన్న ఉద్యోగస్తులకు కావచ్చు, అదే పద్ధతిలో టీటీడీలో ఉన్నటువంటి కార్మికుల సమస్యలపైన కావచ్చు, అనేక రకాల సమస్యలపైన కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేసింది. కాబట్టి ఈ టౌన్లో తిరుపతి నియోజకవర్గంలో సిపిఐకి పోరాటం పోటీ చేయడానికి అన్ని రకాల అర్హతలు ఉన్నాయి. అందుకోసం ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరినీ మనం ప్రిపేర్ చేయడం కోసం ఎన్నికల్లో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి తిరుపతి ప్రజలు ఇండియా కూటమి అభ్యర్థులకు ఆదరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.